పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, ఈరోజు మరి మీ పిల్లలు మీ యొక్క మాటలు నేర్చుకోవాలని ఆశతో వచ్చారు తండ్రి. మీ పిల్లలకి ఈరోజు చెప్తున్న పాఠము చాలా జాగ్రత్తగా విని, విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా కొరకు త్వరలో రానయ్యున్న మీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రియమైనటువంటి విద్యార్థులారా, ఈరోజు పాఠం ఏంటి అంటే బైబుల్ అనగా ఏమిటి, బైబుల్ని ఎలా చదివితే మనకు అర్థమవుతుంది. అందరు కూడా రాసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. బైబుల్ అనగా ఏమిటి, దానిని ఎలా చదివితే అర్థమవుతుంది. బైబుల్ అనగా జీవ గ్రంథముల సముదాయముల సంపుటిని బైబుల్ అంటాము. బైబుల్ అనే పదము బిబ్లాస్ అనే గ్రీకు పదము నుండి వచ్చినది. బిబ్లాస్ అనగా చుట్టబడిన గ్రంథముల చుట్ట. దేవునికి నరునికి మధ్య ఒప్పందము అని కూడా అనవచ్చు. దేవుడు మనిషికిచ్చిన మరణశాసనము అని కూడా అనవచ్చు. లేఖనాలు, బైబిల్కి అనేక పేర్లు ఉన్నాయి. లేఖనములు, ఆజ్ఞలు, ప్రవచనములు, దర్శనములు మొదలగు పేర్లు బైబిలుకు కలవు. పాత నిబంధనలో మొత్తము 39 పుస్తకాలు ఉన్నాయి. 32 మంది పాత నిబంధనను రాశారు. మొత్తము పాత నిబంధనలో 929 అధ్యాయాలు ఉన్నాయి. కొత్త నిబంధనలో మొత్తము 27 పుస్తకాలు ఉన్నాయి. 8 మంది రాశారు కొత్త నిబంధనని. కొత్త నిబంధనలో మొత్తము 260 అధ్యాయాలు ఉన్నాయి. పాత నిబంధన మరి కొత్త నిబంధనలో మొత్తము అధ్యాయాలు 1189 అధ్యాయాలు ఉన్నాయి. పాత నిబంధన రాయుటకు పట్టిన కాలము 1500 సంవత్సరములు. కొత్త నిబంధన రాయటానికి పట్టిన కాలము సుమారుగా 100 ఏండ్లు. ఈ పాత కొత్త నిబంధనలు రాయటానికి పట్టిన కాలము 1600 ఏండ్లు. మొట్టమొదట మరి బైబిల్ని ఎలా రాశారు? మరి ఆ రోజు పుస్తకాలు లేవు కదా అని మీరు అడగచ్చు. ఆ రోజుల్లో చెట్ల బెరడాలు, ఆకులు తర్వాత జంతు చర్మాల మీద రాసినారు. క్రీస్తుకు పూర్వము 1500 నుండి క్రీస్తు శకము 100 సంవత్సరముల మధ్యకాలములో క్రొత్త నిబంధన వ్రాయబడింది. ఇంచుమించుగా 1600 సంవత్సరాలు పట్టింది. ఆయా ప్రాంతాల్లో ఆయా వ్యక్తులు 40 మంది బైబిల్ని రాసినారు. బైబిల్ రాయుటకు మొత్తం 40 మంది, ఒకరు ఉన్న కాలంలో ఒకరు లేరు. అయినా కూడా బైబిల్ అంతా కూడా బైబిల్ ఎలా రాయబడింది అని మనం ప్రశ్నిస్తే, రెండవ పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20, 21వ వచనము అందరూ కూడా రాసుకోవాలి. రెండవ పేతురు మొదటి అధ్యాయము 20, 21వ వచనము. మనిషి ఊహను బట్టి లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదటిగా మీరు గ్రహించాలి. మనుషులు పరిశుద్ధాత్మ ప్రేరణతో ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి అని అక్కడ రాయబడి ఉంటుంది. మనుషులు అనుకొని ఊహించి రాసినటువంటిది కాదు బైబిలు. తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మతో ప్రేరేపింపబడి ఆయా వ్యక్తులు రాశారు అని దేవుని గ్రంథమైన బైబిల్ మనకి తెలియపరుస్తూ ఉన్నది. బైబిల్ ఎలా చదివితే అర్థమవుతుంది? అందరూ కూడా రాసుకోవాలి, టైటిల్ రాసుకోవాలి. బైబిల్ను ఎలా చదివితే అర్థము అవుతుంది? మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము వచనములు 10, 11. కాలము, సందర్భము, పరిశీలన, పరిశోధన. బైబిల్ని చదివే విధానం ఎలా ఉండాలి అంటే కాలము, సందర్భము, పరిశీలన, పరిశోధన. దేవుడు ఒక మాట ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఆ దేవుడు ఆ వ్యక్తితో మాట్లాడిన మాట ఆ కాలం ఎట్టి కాలము, ఆ సందర్భం ఏంటి, మరి ఈ విధంగా మనము బైబిల్ని చదివితే కనుక సులభంగా మనకి బైబిల్ అర్థమవుతుంది. ఎందుకు ఈరోజు బైబిల్ అర్థం కావట్లేదు అంటే చదివే విధానం కానీ పద్ధతి కానీ తెలియకపోవటం వలన బైబిల్ మనకి ఈరోజు అర్థం కావట్లేదని చెప్పవచ్చు. బైబిల్ సులువుగా అర్థం కావాలి అంటే కాలము, సందర్భము, పరిశీలన, పరిశోధనతో చదివితే మనకి ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు అంతా కూడా దేవుడు చెప్పాల్సిన మాటలు అంటే ఒక దగ్గర లేదు. మరి ఎలా ఉన్నది అంటే యెషయా గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనం విధంగా రాయబడి ఉంది. యెహోవా వాక్యము కొంత ఇచ్చట కొంత అచ్చట రాయబడి ఉన్నది. దేవుని మాటలు కొంత పాత నిబంధనలో, కొంత కొత్త నిబంధనలో రాయబడి ఉంది. కనుక పాత నిబంధనలో ఒక మాట తీసుకొని అదే మాట కొత్త నిబంధనలో ఎక్కడైనా ఉన్నదా అనే విషయాల్ని మనం గ్రహించాలి, చూడాలి. అప్పుడు ఈజీగా మనకు అర్థమవుతుంది. ఉదాహరణకి మీకు కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా రాసుకోండి. ఆదికాండము 4వ అధ్యాయము 4వ వచనములో మొట్టమొదట దేవునికి కానుకలు అర్పించింది కయీను, ఏబేలు. అదే మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనం విధంగా రాయబడి ఉంటుంది. ఏబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి అర్పించనన్న మాట మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే కయీను బలి అర్పించేటప్పుడు నాచు రకము పనికిరానిటువంటి ఇచ్చేవాడు. మరి ఏబేలైతే దేవునికి ఇష్టమైనవిగా మంచి గొర్రెల నుంచి మంచి గొర్రెల్ని శ్రేష్టమైనవి ఇచ్చేవాడు. అయితే పాత నిబంధనలో ఉన్న ఈ మాట కొత్త నిబంధనలో ఉన్నది. ఇంకొక మాట మనం చూద్దాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 6వ వచనము, నీవు దేవుని కుమారుడు అయితే కిందికి దుముకుము. మరి సాతాను యేసు ప్రభువుని ఆ రోజు ఎత్తైన ఒక దేవాలయము శిఖరానికి తీసుకువెళ్ళి నీవు దేవునికి, యేసుతో చెప్తున్నమాట సాతాను, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దుముకుము అని చెప్తుంది. అదే మాట పాత నిబంధనలు ఎక్కడైనా ఉన్నదా అని మనం గనక ఆలోచన చేస్తే చూస్తే కీర్తనల గ్రంథము అందరు రాసుకోవాలి. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 11, 12 వచనంలో రాయబడింది. నీకు అపాయము రాకుండా నీ మార్గములు అన్నింటిలో నిన్ను కాపాడటానికి మీ తండ్రి దేవదూతల్ని పంపిస్తారు అని రాయబడి ఉంటుంది. అయితే కొత్త నిబంధనలో ఉన్న ఏ మాట పాత నిబంధనలో మనకి యాజ్ it ఈస్గా మనకి కనబడుతూ ఉంది. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే పాత నిబంధనలో ఒక మాట తీసుకొని అదే మాట కొత్త నిబంధనలో ఎక్కడైనా ఉన్నదా అని మనం వెతకాలి. మరి కీర్తనల గ్రంథం అందరు రాసుకోవాలి. కీర్తనల గ్రంథము 118వ కీర్తన వచనములు 22, 23 చూస్తే, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అనే మాట చూస్తాం. అందరు రాసుకోవాలి. 118వ కీర్తన వచనములు 22, 23లో ఈ విధంగా రాయబడి ఉన్నది. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి. అదే మాట కొత్త నిబంధనలు ఎక్కడైనా ఉన్నదా అని మనం వెతికితే మత్తయి సువార్త 21వ అధ్యాయము 40 42వ వచనం విధంగా రాయబడి ఉంది. సేమ్ యాజ్ it ఈస్గా పాత నిబంధనలో ఏ విధంగానైతే ఉన్నదో అదే విధంగా కొత్త నిబంధనలో కూడా రాయబడి ఉన్నది. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అని రాయబడి ఉంటుంది. చదివే విధానం ఇట్లా: కొత్త నిబంధనలో ఒక మాట తీసుకోవాలి, అదే మాట పాత నిబంధనలో ఎక్కడైనా ఉందని మనం చూడాలి. లేకపోతే పాత నిబంధనలో ఒక మాట తీసుకొని కొత్త నిబంధనలో చూడాలి. ఈ విధంగా చూస్తే బైబిల్ మనకి సులువుగా మనకి అర్థమవుతూ ఉంది. ఇంకో మరి ఇవన్నీ కూడా మరి ఎలా రాయబడ్డాయి అంటే పౌలు గారు చెప్తున్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనంలో దైవ దర్శనం వలన దేవుడు నాకు చూపించాడు, చూపించింది మీకు రాశాను. మీరేం చేయాలి అంటే నేను రాసినది మీరు చదివినట్ల అయితే మీకు నాకు ఏ మాటలు అయితే దేవుడు చెప్పాడో ఆ మాటలు మీకు అర్థం కావాలి అంటే మీరు ఏం చేయాలి అంటే, నాకు దర్శనం దేవుడు చూపించాడు, మీరేం చేయాలంటే నేను రాసినవి చదివితే నాకు కలిగిన అనుభవం, నాకు కలిగినటువంటి జ్ఞానం అనేది మీకు వస్తుంది. కానీ ఈ రోజుల్లో దేవా మాకు చెప్పు అంటే దేవుడు మీకు చెప్పడు. ఎందుకంటే దేవుడు ఈ మహాజ్ఞానాన్ని మానవాళికి ఎంత జ్ఞానం కావాలో అంత జ్ఞానాన్ని 66 పుస్తకాలలో 40 మంది ప్రవక్తల చేత రాయించాడు. కాబట్టి 40 మంది ప్రవక్తల చేత రాయించిన 66 పుస్తకాల సారం మనకు అర్థం కావాలి అంటే ఈ విధంగా కనుక మనం చదవగలిగితే చాలా సులువుగా అర్థమవుతుందని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తూ ఉన్నది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మొదటి శతాబ్దంలో పౌలు గారు కానీ అపోస్తులు కానీ బోధిస్తున్నప్పుడు మరి మొదటి శతాబ్దంలో క్రైస్తవులు చాలా జాగ్రత్తగా విన్నట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఎట్లా అంటే అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 10-11 వచనాల్లో బెరాయి పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఏథెన్స్లో ఉన్న వాళ్ళకంటే గనులై ఉండిరి. ఎందుకంటే పౌలు చాలా గొప్ప భక్తుడు ఆ రోజుల్లో. పౌలు గారు శిల మరి వీళ్ళు ప్రకటిస్తున్నటువంటి సువార్త అలా ఉన్నదో లేదోనని ప్రతిదినము లేఖనములను వాళ్ళు పరిశోధించారు. ఈ రోజుల్లో క్రైస్తవులుగా మనం బైబిల్ని చర్చికి తీసుకెళ్లే వాళ్ళు చూస్తున్నాం. కానీ బైబిల్లో దేవుని యొక్క సేవకులు చెప్పేది బైబిల్ ప్రకారమే చెప్తున్నారా లేదా ఏమైనా కల్పనా కథలు చెప్తున్నారా అని ఈరోజు చూడలేదు. ఎందుకంటే మనకి బైబిల్ ఈరోజు ఎందుకు అర్థం కావట్లంటే బైబిల్ మనం చర్చికి తీసుకెళ్తున్నాం కానీ బైబిల్లో ఉన్నదో చెప్తున్నారా లేకపోతే లేని చెప్తున్నారని మనం ఈరోజు చూడాలి. అంటే మొదటి శతాబ్దంలోనే ఆ రోజున్న క్రైస్తవులు చాలా జాగ్రత్తగా బైబిల్ని పరిశీలించి పరిశోధించారు కాబట్టి వాళ్ళు బెరాయిలో పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఏథెన్స్లో ఉన్న వాళ్ళకంటే ఘనులైరి. దేనిలో అంటే బైబిల్ని ప్రతిదినము పరిశీలించారనమాట. ఈ రోజు ఉన్న క్రైస్తవులైన మనం కూడా ప్రతిదినము బైబిల్ని చదివి లేఖనాలని పరిశీలించాలి. దేవుని సేవకుడు చెప్తున్న మాటలు బైబిల్ ప్రకారం ఉన్నాయా అని లేవా అనేది మనం పరిశీలించగలిగినట్టయితే మనకి బైబిల్ అనేది సులభంగా అర్థమైందని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. యెషయా గ్రంథము 34వ అధ్యాయము 16వ వచనంలో దేవుని వాక్యము అనేది ప్రతిదినము పరిశోధించాలి అని తెలియపరుస్తున్నది. ఇజ్రా 7:10లో కూడా దేవుని వాక్యాన్ని ప్రతిదినము పరిశీలించి చదవాలి. చదవంటే ఒక కథల పుస్తకము లేకపోతే పేపర్లో చదివినట్టుగా మనకు బైబిల్ చదివితే మనకి అర్థం కాదు అని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ఈ విధంగా మనం బైబిల్ చదివితే సులభంగా మనకి బైబిల్ అర్థమవుతా ఉన్నది. చదివే విధానము పద్ధతి మనం తెలియకపోతే ఎన్ని రోజులు చర్చికి వెళ్ళినా ఎన్ని రోజులు బైబిల్ చదివినా మనకి బైబిల్ అర్థం కాదు. బైబిల్ చదివే విధానం అనేది కాలము, సందర్భము, పరిశీలన ఆత్మంగా మనం బైబిల్ చదవాలి. ఒకవేళ దేవుని సేవకుడు చెప్పినటువంటి మాటలు అర్థం కాకపోతే మీరు ఆ సేవకుని అడగాలి, అడిగి తెలుసుకోవాలి. ఇంకా మరి ఈ వాక్యం విన్న తర్వాత మీరు కూడా ఈ విధంగా బైబిల్ చదవండి, చదివి మీరు చూడండి. ఒకవేళ మీకు ఇంకా బైబిల్ ఏమైనా అర్థం కాకపోతే ఈ క్రింద ఉన్నటువంటి ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేసి అడగవచ్చు. నా యొక్క ఫోన్ నెంబరు, నా పేరు పాస్టర్ పి విన్సెంట్ పాల్, అందరు రాసుకోండి, పాస్టర్ విన్సెంట్ పాల్. నా నెంబరు 82 475 808 93. మరి ఒకసారి చెప్తాను వినండి. నా సెల్ నెంబరు 8247580893. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడి వినికిడిలో దీవించునుగాక. పరిశుద్ధమైన మా పరతండ్రి, ఇంతవరకు మీ పిల్లలు మరి మాటలు జాగ్రత్తగా విన్నారు. విన్న మాటలను విని మోసపరచుకోకుండా విన్న వాక్యం ప్రకారంగా ప్రతిదినము లేఖనాలని పరిశీలించి పరిశీలించి చదువుకొని వాళ్ళని మనవి చేస్తూ ఉన్నాను తండ్రి. వాళ్ళకి మంచి జ్ఞానం దయచేయండి. విన్న వారిని మర్చిపోకుండా, సాతాను ఎత్తుకుపోకుండా విన్న వాక్యము మరి వారి యొక్క హృదయాల్లో ఫలించేలాగున ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.